హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే శనివారము సాయంత్రం అయితే పప్పు వేసాను కదండి, మినపగుళ్ళు ఇడ్లీ పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే వేయడానికి నేను నైటే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి, ఇడ్లీ పిండి అదిని. నెక్స్ట్ ఏమో గ్రైండర్లో వేయడానికి లేదని చెప్పాను కదా, కొద్ది కొద్దిగా అయితే మిక్సీలో కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ అయితే చేసేసుకున్నానండి. తర్వాత పిల్లలకి స్నాక్స్ కోసం ఉంటుందని పప్పు అండి, మినపప్పు పొట్టుపప్పు అయితే నానబెట్టాను. గారెలు వేద్దాం, పాకం గారెలు. అవేమో గ్రాండ్గా వేస్తే గ్రైండర్లో చక్కగా గారెల్లో అవుతాము, నువ్వు చీప్గా మిక్సీలో వేసావు కాబట్టి పునుగుల్లో వచ్చామన్నాయండి బాబు. ఏం చేస్తాం, ఏదో విధంగా పాకంలో ముంచుకుని తీతీగా తినడమే కదా అని తినేసామంతే. నైట్ ఏమో సాటర్డే కదా, నాకు టిఫిన్ అండి, ఇడ్లీ అయితే నేను తెప్పించేసుకున్నాను. అప్పటికప్పుడు పెట్టినవి గట్టిగా ఉంటాయి కదా అందుకని. తర్వాత మార్నింగ్, సండే మార్నింగ్ అయితే ఈరోజు నేను ఇదిగోండి పిల్లలకి టిఫిన్ కోసం అయితే ఇడ్లీ పిండి వేసాను కదా, ముందైతే పిల్లలకి ఇడ్లీ పెట్టాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేసానండి. సాల్ట్ కలుపుకుని పక్కన పెట్టేసాను. తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఒక అరగంట పోయిన తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఇడ్లీ పెట్టేసుకున్నాను. తర్వాత చట్నీ కోసం అయితే పల్లీలు అవి వేపుకున్నానండి. ఈరోజు పల్లీల చట్నీ చేశాను. లాస్ట్ అండ్ ఫైనల్ కొద్దిగా ఉన్నాయి, పల్లీల చట్నీ చేసి పిల్లలకైతే ఇడ్లీ పెట్టేసాను. నెక్స్ట్ ఏమో ఇడ్లీ పక్కన స్టవ్ మీద పెట్టాను కదా, అది ఉడికేలోపు అయితే నేను ఇక్కడ లెమన్ వాటర్ అయితే తయారు చేసుకుంటున్నానండి. ఎందుకంటే అసలు ఈరోజు మార్నింగ్ నుంచి ఒకటే తలనొప్పి అండి, అసలు చాలా ఎక్కువగా వస్తుంది నాకు. కాస్త రిలీఫ్గా ఉంటుందని లెమన్ వాటర్ అయితే తాగుదామని అయితే సాల్ట్ కలుపుకుని మార్నింగే తాగానండి. బ్రష్ చేసుకున్న వెంటనే పరగడుపున అయితే తాగితే లైట్గా కొద్దిగా రిలీఫ్ అనేది ఉంటుంది కదా, దానికోసం అయితే నేను ఇలా లెమన్ వాటర్ అయితే కలిపేసుకున్నాను. ఇక్కడ లెమన్ వాటర్ అయితే కలుపుకుని తాగేసిన తర్వాత నెక్స్ట్ మా వారు క్యారేజీ ఉంటుందేమో అని చెప్పేసి వర్క్ ఉందేమో అని నేనైతే అన్నం పెట్టేశానండి పక్కనే. తర్వాత అన్నం ఉడికిపోయిన తర్వాత చల్లగా చెప్పారు, ఈరోజు ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేస్తానులే భోజనానికని. సర్లే ఏం చేస్తామని అన్నం అయితే వండేసి ఊరుకున్నాను. తర్వాత కర్రీ వండుదాంలే అని.
వాడైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు. రేపు ఎగ్జామ్ ఉంది, ఇంగ్లీష్ టెస్ట్ ఉందండి. మార్నింగ్ టిఫిన్ అంతా అయిపోయి బట్టలు ఉతుక్కోవడం అది అయిపోయింది. ఇంకా అయితే వంటలోకి వెళ్ళాలి. అన్నం అయితే వండేసాను, చేపల పులుసు పెట్టాలండి. వంటలోకి వెళ్ళిపోదామా? వచ్చేదండి. వండే చేపలు తేవడం పాపం ఎప్పుడో తెస్తారు. ఉప్పు కారం వేసి అయితే వేసేసుకుని పెట్టాను. ఇలాగా పులుసు పెట్టాలి ఇవి.
ఏంటమ్మా మరి ఇంత బోరింగ్గా ఉంది వీడియో అనుకుంటున్నారా? కొద్ది కొద్దిగా కళాపోషణ జోడించేద్దాం అయితే అండి మన వీడియోకి. వచ్చేయండి. సరే సర్లే, ఏంటి ఈరోజు స్పెషల్ అని అడుగుతారా? సండే కూడా ఏమీ తేడా లేకుండా రోజులో మాకు పనులన్నీ చేసుకుని పక్కకు పోతుంటే ఈరోజు సండే కదా స్పెషల్ ఏంటని ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతుంటే ఏదో ఒకటి వండుతానులేండి, చికెనో మటనో తెచ్చుకోండి అంటే రేపేమో సోమవారము దీపధూపాలు పెట్టుకునే రోజు, కానీ మాకేమో చేపల పులుసు అంటే మోజు. ప్లీజు చేపల పులుసు పెట్టవా అని తేపతేప పదాలతో నెపమల్లి చేపలను రెప్పవేసేలోగా తెచ్చేసి వండమని అడిగితే కాదనలేక మిగిలిన పనులన్నీ పక్కన పెట్టేసి మరి సండే స్పెషల్గా వండేసానండి కానాగడతల కమ్మని పులుసు. చివరాఖరిన కొత్తిమీర చెల్లు మరీ కొసరైతే ఇచ్చేసానండి. మరైతే పులుసు అయితే పసందుగానే ఉంది. మీకు నచ్చితే నాకు తెలిసేలా ఒక లైక్ కొట్టేయండి. మరి మీ ఇంట్లో సండే స్పెషల్ అంటో మన కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి కామెంట్ చేసేయండి. మరి హలో ఉన్నారండి అందరూ? మన కళాపోషణ చూసి అక్కడే కనుమరుగైపోయారా? ఉండే ఉంటారులేండి, అంత పిరికి వాళ్ళైతే కాదు కదండి. ఇదండి ఈరోజు స్పెషల్గా అయితే చేసుకున్నటువంటి చేపల పులుసు. తర్వాత మార్నింగే ఉతికినటువంటి బట్టలు ఆరకూడదు అని అనుకున్నదో ఏంటో తెలియదు కానీ వర్షం అండి బాబు, మబ్బుగా ఉంది, అసలు అస్సలు ఆరలేదు. అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో ఫ్యాన్ గాలి కింద అయితే ఆరబెట్టుకోవాల్సి వచ్చిందండి. ఇంకా నా లంచ్ అయితేనా ఇదిగోండి గోంగూర పచ్చడి అయితే మా అమ్మ ఇచ్చిందా, దాంతో నేను సరిపెట్టేసుకున్నాను. నైట్కి కూడా మామూలుగా అయితే కర్రీ ఉందండి. అవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి మన ప్రపంచంలో ఉన్నటువంటి రాజులు రాణులు వీటిని అయితే కడిగేసుకుని చక్కగా ఆరబెట్టేసానా. ఆరబెట్టేసి సాయంత్రానికైతే అన్నం వండేసానండి. సాయంత్రం అయిపోయిందిలేండి నెమ్మదిగా పనులన్నీ చక్కబెట్టుకునేసరికి. అన్నం వండేసాను కదా, చేపల పులుసు ఉంది కదా, చక్కగా తినేసి మీతో కబుర్లు చెప్పుకుంటాకు వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామని వీడియోకి ఎడిటింగ్ చేసుకుందామని నేను రెడీ అవుతుంటే ఇదిగోండి వంటగదిలో సర్దుకున్న సామాన్లు పక్కన అయ్యి బాబోయ్ బాబోయ్ ఎన్ని పనులు ఉన్నాయనుకుంటున్నారు. ఒక్కసారి మీరే ఒక లుక్ వేసేయండి ఇలా.
ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్.
ఆగాగు, అప్పుడే వ్లాగ్ అయిపోయిందా? మమ్మల్ని ఎవరు మడతెడతారు? ఉతికి ఇక్కడ పడేసావు మరి.
ఏమండి ప్లీజ్ అండి, మమ్మల్ని ఫ్రిడ్జ్లో పెట్టరు, ఒళ్ళిపోయేలా ఉన్నాం.
నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి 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 పడుకునే టైంకైనా ఇక్కడికే రావాలని. నన్ను క్లీన్ చేయ ముందు.
ఈవిడేమో వీడియో తీసే ముందేమో కొత్త పెళ్లి కూతురులా ముస్తాబవ్వాలా, నన్నేమో ఇలా పాసుగా వదిలేస్తావు. ఏంటమ్మా ఇది?
ఇదండి ఈరోజు నా పరిస్థితి ఇలా ఉంది. మరి ఇక్కడ చూసారా మా పిల్లల బుక్స్ సర్దాలు మరి ఇంకానే. సరే సర్లేండి, అందరికీ అందరి ఇంట్లోనూ ఉండేవే కదా, సరిపెట్టేసుకుందాంలే అండి. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు కొత్తగా ట్రై చేసిన వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి ప్లీజ్ అండి. ఇంతవరకు ఓపికగా చూసినందుకు ధన్యవాదాలండి.